చరిత, నువ్వు చిన్నప్పుడు స్కూల్లో పాట పాడావు కదా యమునా తటిలో, నా కోసం మళ్ళీ పాడవా?
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగులా పసిడి వన్నెలే వాడిపోయెను కాదా. రే గడిచెను పగలు గడిచెను మాధవుండు రాలేదే, రాసలీలలా రాజు రాణిది రాగబంధమే లేదే. యదుకుమారుడే లేని వేళలో వ్యధలు రగిలిని రాధ గుండెలో.
ఏంట్రా మ్యాటర్? చానాళ్ళకు మావయ్య గుర్తొచ్చినట్టుకున్నాడు నీకు.
ఏం లేదు మావా, చూడాలనిపించింది వస్తానంతే.
ఎంతైనా రస సంబంధం కదా మాయా.
ఏంట్రోయ్ చెయ్యొస్తున్నావు? ఎవరం గట్టుకున్నట్టుకుందేంటి?
సారీ మాయా.
అయినా కేశవగాడికి నీకు గొడవ ఏంటి? ఎవరు లేనప్పుడు ఇంట్లో దూరేవంట.
అదేమి లేదు మాయా బాబు, వాళ్ళ ఇంట్లో పాము దొరుకుతని రమ్మని పిలిస్తే వెళ్ళాను.
నువ్వు ఎదపలని మానుకోలేదనుకో, ఏదో రోజు అలా ఆయన తెలుస్తుంది, నీ ముడి చెక్కేస్తాడో, ఊరు పట్టిన దరిద్రం పోద్ది. అర్థమైందా?
ఇప్పుడు ఎందుకు మాయా ప్రశాంతంగా మందు తాగేటప్పుడు?
అంతే అంటావు?
అంతే అంటావు మరి.
సరే అయితే.
నేను కాదు, నువ్వు చెప్పు.
చెప్పరా,
ఏంట్రా మ్యాటరు? సైకిలు మూగ సైకిలు మ్యాటర్ ఏంటో చెప్పావండి. సైకిల్ చేసుకుని ఓ గింజుపోకండి. ఏంటి?
ఏం లేదు మావా,
చెప్పరా చెప్పు, మా అడుగుతున్నాడు కదా చెప్పు.
చెప్తాను ఆగు.
అదే రాజుగారు వాళ్ళ అమ్మాయి ఉంది కదా మావయ్య, ఆ అమ్మాయి నేను చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నాను.
ఇదే మ్యాటరు. ఏంటి తీసుకుని వచ్చినప్పుడే ఇందాక నుంచి కొడతా ఉంది, ఈ గాలిగా నేసుకొచ్చాడట వీడు అని. ఇంతకీ చిన్నప్పుడు లవ్ చేశానన్నావు ఆ అమ్మాయినా?
ఆ అమ్మాయి మావయ్య.
ఓహో, ఆ అమ్మాయేనా? చిన్నప్పుడు ఎప్పుడో లవ్ చేశానన్నావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి లవ్ చేస్తున్నాను అంటున్నావు. నువ్వు వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి జీవితంలో చాలా మార్పులు జరిగారా. నేను చెప్పడం కాదు, నువ్వే తెలుసుకుంటావు. అవన్నీ కరెక్ట్గా తెలుసుకుని ఫాలోఅప్ చేసుకో, కంగారు పడకో, అర్థమైందా? అది
నువ్వు మా వెనకతలుండు మాయా, మిగతాదంతా మేము చూసుకుంటాం.
ఇయ్యే తగ్గించుకుంటే బాగుంటుంది. కోతి సీన్లు చేయకుండా, పోరంబోయి కాసాలు వేయకుండా, మన ఇంట్లో ఆడపిల్లని ఒకటే, బయట ఇంట్లో ఆడపిల్లని ఒకటే. అమ్మాయిని అల్లరి పని చేయకుండా కుదురుగా ఉండండి. నేను వెళ్తున్నాను, చక్కబెట్టుకుని త్వరగా వచ్చేయండి. Bye, good night.
అమ్మా.
తెల్లవార్లు 2 దాకా దెబ్బ తాగడం, పొట్టలు పెంచడం, పొద్దున్నే లేచి జిమ్ చేసుకోవడం ఇదేం కర్మరా బాబు.
నీటి దూరం అందరూ అలా తయారవుతున్నారు.
కొంచెం జాగ్రత్తగా చేయరా బాబు, తండ్రి కాకుండా పోతాడు.
రే బాబీ, రే బాబీ, బాబీ,
అమ్మ బాబోయ్, ఏంట్రా బాబు ఇంత ఆనందంగా ఉన్నావేంట్రా?
నేను చూశాను రా, నా కళ్ళతో నేను చూశాను రా.
ఏటి తను చూసినందుకే? జస్ట్ తను చూసినందుకే?
నీ అబ్బా చూసినందుకేట్రా ఇన్ని ఇయర్స్ నుంచి తను చూడాలని మాట్లాడాలని ఎన్ని కళ్ళగన్నాను. ఇప్పుడు చూశాను, నెక్స్ట్ టైం మాట్లాడతాను.
సరే తను చూసావు, నీ ప్రేమ గురించి ఏమైనా చెప్పావా తనకి? ఎలా చెప్తావు నేను చూస్తాను.
ఏడిసా అదవా. అయినా అంత అందమైన అమ్మాయి నా ముందు నడుచుకుంటూ వస్తుంటే ఇన్నాళ్ళు నా మదిలో దాచుకున్న రూపం ఒక్కసారిగా నా కళ్ళ ముందుకు వస్తుంటే ఆనందంతో ఈ కొని తట్టుకోలేకపోయిందిరా.
అంతేనా? గాల్లో ఉన్న మనసు గాల్లోనే వెళ్ళిపోతుందా?
చీనీ అబ్బా, నీకు అసలు ఫీలింగ్సే లేవు.
అమ్మాయిల మీద లేదనయ్య, ఆట మీద ఫీలింగ్స్ ఎక్కువ.
ఊళ్ళో పరిచయాలు అలా ఉంటాయి మరి.
ఒరే బాబీ, చిన్నప్పటి నుంచి ఏదో బిజినెస్ మ్యాన్ అవుతాం అనుకునేవాడిని, ఊళ్ళో ఉండి చేసే బిజినెస్ ఇదా?
ఆహా, సందు దొరికితే దూరేస్తావు మధ్యలోకి.
అలా కాదురా బాబు.
నువ్వు ఆగరా. ఇప్పుడు నువ్వు అమ్మాయితో మాట్లాడాలి అంతేగా? మార్నింగ్ రా, నేను తీసుకొచ్చి మాట్లాడిస్తాను నీతో. సరే అయితే మార్నింగ్ వెళ్దాం.
బా నాకు చిన్న డౌటు, వీడు ఉదయం నుంచి ఇలాగ ఉన్నాడు, ఉన్నాడో పోయాడా? చెప్పరా బాబీ.
ఇక్కడ నీ పిల్ల పొలాల్లో తిరుగుతుంది, పరిగెత్తరోయ్.
అవునా, ఇప్పుడు వస్తున్నాను. అయ్యో వెళ్ళిపోతుంది.
అక్క. హా, వస్తున్నా.
ఏయ్, ఏంటి ఎక్కడికి వెళ్ళావు? ఏంటి సార్ చాలా సాడ్గా ఉన్నట్టుకున్నారు?
ఏం లేదు మావయ్య, ఈరోజు తను చూశాను, తన కోసం ఆలోచిస్తున్నాను.
అవునా? చూస్తే చాలా హ్యాపీగా ఉండాలి కానీ సాడ్గా ఉన్నావు నానా?
చూసినందుకు హ్యాపీగానే ఉంది, కానీ మాట్లాడుంటే ఇంకా కొంచెం హ్యాపీగా ఉంది.
అవునా? అయితే మాట్లాడచ్చు కదరా, మాట్లాడడానికి ఏమైంది నీకు?
మాట్లాడచ్చు, కానీ భయం, చిన్న భయం. మాట్లాడాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాను. ఎన్నాళ్ళు మోసిన నా ప్రేమని కొన్నాళ్ళు మోయలేనా?
రే కార్తీక్ చూడు, 23-25 ఇయర్స్ వచ్చే లవ్ అది వేరు. మోసం జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ చదువుకుని స్కూల్ డేస్లో వచ్చే లవ్ ఉంటే చూసావా, దానికి మోసం చేయడం రాదు, అబద్ధాలు చెప్పడం రాదు, అలాగే ఎటువంటి కల్మషం ఉండదు. సో ఆ స్కూల్ డేస్లో వచ్చిన లవ్ పొందినవాడు హ్యాపీగా ఆ ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటాడు. చేసుకోలేనివాడు ఆ అమ్మాయి జ్ఞాపకాలతో బాధపడుతూ ఉంటాడు. సో నువ్వు అప్పటి నుంచి లవ్ చేస్తున్నావు కాబట్టి లేట్ చేయకు. ఆలస్యం చేసావంటే మళ్ళా నువ్వు చేజారితే సాధించుకోలేవు. కాబట్టి చేజార్చుకునే వ్యవహారం దాకా తెచ్చుకోకు. ఓకే, పో పడుకోపో, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఉదయాన్నే బయటికి పోవాలి.
చేజార్చుకోను మావయ్య. లంకలో ఉన్న సీత కోసం రాముడు ఎంత యుద్ధం చేశాడో నేనంత యుద్ధం చేస్తాను తన కోసం. సుచరిత, ఏంటి పిలిచావంట?
నిన్నే మాట్లాడదాం అనుకున్నా, కానీ అవ్వలేదు. ఫోన్ చేసి అందుకే రమ్మన్నాను.
అవును, నేను నీతో మాట్లాడదాం ట్రై చేశాను. ఈ లోపల ఎవరో వచ్చారు. ఎవరతను?
అవును, తనే మా బావ. నువ్వు వచ్చే ముందే అన్నీ మాట్లాడుకున్నాం. తననే నేను పెళ్లి చేసుకునేది.
ఏ ఆగా, అసలు నీకు పెళ్ళి ఇష్టమేనా? ఆ అబ్బాయి నీకు అసలు సెట్టుగాడు.
కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇష్టాలతో సంబంధం లేదు కార్తీక్.
నువ్వు చెప్పాలనుకున్నా చెప్పావు, నేను చెప్పేది కూడా కొంచెం విను. ఈ సమయంలో ఎలా చెప్పచ్చలేదో నాకు తెలియదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం చరిత. I love you. అసలు నేను ఈ ఊరు వచ్చింది ఈ విషయం నీతో చెప్దామని, కానీ ఇలాంటి సందర్భాల్లో చెప్తాను అనుకోలేదు.
ఇప్పుడు చెప్తున్నావా ఈ మాట? ఈ మాట చెప్పడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందా? నువ్వు ఊరు వెళ్ళిపోయాక నీ కోసం ఎదురు చూడని రోజే లేదు. నీ కోసం ఎదురు చూసి చూసి నీ మీద ఉన్న ప్రేమ అలసిపోయింది కార్తీక్.
ఇంత ప్రేమించానంటున్నావు, మరి పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు? నా కోసం ఒక్క నెల ఆగలేకపోయావా?
చెప్పాను కదా కార్తీక్, మన ఇష్టాలు కూడా కొంతకాలమే మన చేతిలో ఉంటాయి. తరువాత అవి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి.
ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు సుచి. చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నామని ఆనందపడాలో, లేక ఇదే ఆఖరి రోజు అని చెప్పి బాధపడాలో నాకు అర్థం కావట్లేదు.
సరే కార్తీక్, మనం ఎక్కువసేపు మాట్లాడుకోవడం మన ఇద్దరికీ మంచిది కాదు. అలాగే నువ్వు కూడా వెళ్ళిపో. నువ్వు నా కోసం వచ్చావని తెలిస్తే మన ఇద్దరికీ మంచిది కాదు.
ఒరే బుజ్జి, టెంట సామాన్లోనే మంగళ వాయిద్యాలు ఎవరు బాగా వాయిస్తే వాళ్ళని బుక్ చేయరా. ఏహే ఎందుకేటి, త్వరలో మనోడు పెళ్ళి ఉంది, బుక్ చేసేయ్. ఏరా బావా, అంతా ఓకేనా? సెట్ అయిపోయినట్టేనా?
రేపు మా ఊరు వెళ్ళిపోతాను రా.
ఏంట్రా బావా ఏం మాట్లాడుతున్నావు? ఊరు వెళ్ళిపోవడం ఏంటి?
మంద కాని వాళ్ళ కోసం ఎంత ఎదురు చూసినా మనకు దూరంగానే ఉంటారా. అలాంటప్పుడు ఇక్కడ ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే మనమే దూరంగా వెళ్ళిపోవడం మంచిది.
ఏం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీగా చెప్పరా.
తనకి తన మావయ్యతో పెళ్లి ఫిక్స్ అయిందంట్రా. అది చెప్పడానికి పిలిచింది. అది తెలియక ఓ ఎగురుకుంటూ వచ్చేసాను. తనతో కలిసి మాట్లాడాలని ఎంత ఎదురు చూశానురా, కానీ కలిసాక తెలిసింది. ఛే,
రే జస్ట్ పెళ్ళే కదరా ఫిక్స్ అయింది, పెళ్ళి కాలేదు కదా, నువ్వు అని చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఒరే పిచ్చోడా, తనకి పెళ్ళి ఇష్టం లేదనలేదు, నేను ఇష్టం లేదంది. లైఫ్లో పెయిన్ఫుల్ మూమెంట్ అంటే ఏటో తెలుసారా? మన ప్రేమించిన అమ్మాయి బ్రేకప్ చెప్పడం కాదు, మనం ప్రేమించిన అమ్మాయి వేరే వాడితో మన కళ్ళ ముందే తిరుగుతుంది చూడు, అదిరా పెయిన్ఫుల్ మూమెంట్.
ఒరే కార్తీక్, పెళ్ళేం కాలేదు కదరా, నువ్వు ఇక్కడే ఉండరా, తన మనసు మార్చుకుని వస్తుంది, జాయిగా అన్నీ సర్దుకుంటాయిరా.
వద్దురా బాబు, నేను ఇక్కడుండి తను వేరే వాడితో ఉండడం చూడడం నా వల్ల కాదు, నేను వెళ్ళిపోవడమే కరెక్ట్. తనకు తెలియకుండా నేను, నాకు తెలియకుండా తను చాలా ప్రేమించుకున్నారా. జీవితం మొత్తం ఎలాగో ఉంటుంది అనుకున్నాను, ఇప్పుడు ఆ ఆలోచన తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది.
రే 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 నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు నేను ఎలా రావాలరా?
నన్ను మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతున్నావా కార్తీక్? నేను రాకపోతే నువ్వు వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా, రైల్వే స్టేషన్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాను.
ఏంటి మౌనంగా ఉన్నావు? ఏదొకటి మాట్లాడు.
మాట్లాడతాను, చాలా మాట్లాడతాను. అసలు అనుకోలేదు మళ్ళీ నువ్వు తిరిగి వస్తావని, ఇలా నీ చేపట్టు కూర్చుంటానని. నిజంగా చాలా thanks చెప్పాలా దేవుడు మనల్ని కలిపినందుకు.
ఓ, అయితే దేవుణ్ణే ప్రేమించుకో.
వసే పిచ్చిదానా, నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినా నా గోల భరించలేక తిరిగి పంపించేస్తాడే నన్ను.
చాలా రోజుల నుంచి ఎదురు చూశాను కార్తీక్, నువ్వు వస్తావని. నువ్వు రాలేదు. నా ఆశలన్నీ ఆవిరైపోయాయి, కానీ నువ్వు రాలేదు. అమ్మ ఆస్తి కోసం మావయ్య, నన్ను పెళ్లి చేసుకోమని బావ, రోజు ఇంట్లో ఇదే గొడవ. అందుకే పెళ్ళికి ఓకే చెప్పేశాను.
ఇంత ప్రేమ, ఇంత బాధ నీ మనసులో పెట్టుకుని నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఎలా అన్నావు? నన్ను ఎలా వెళ్ళిపోమన్నావు?
భయమేసింది కార్తీక్, నిన్ను మా ఇంట్లో వాళ్ళు ఏమైనా చేస్తారని. కానీ నీ మీదున్న ప్రేమ చంపుకోలేక నేనే వచ్చేసా. మళ్ళీ వదిలేసి వెళ్ళిపోవు కదా.
నువ్వు నాకు ఎంత ఇష్టమో నీకు కూడా తెలీదు. మీ మావయ్య లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నీ చెయ్యి వదిలే ప్రసక్తే లేదు. నీ చెయ్యి పట్టుకుని నీతోనే ఉంటాను. చరిత, నువ్వు చిన్నప్పుడు స్కూల్లో పాట పాడావు కదా యమునా తటిలో, నా కోసం మళ్ళీ పాడవా?
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధా, ప్రేమ పొంగులా పసిడి వన్నెలి వాడిపోయెను కాదా. రే గడిచి.
ఏంట్రా ఇంత కోపంగా ఉన్నావు? నీ కోపాన్ని చూడలేకపోతున్నావు.
ఏంటి తొక్కలో డిస్కషను? ఇంటికెళ్ళి నాలుగు తన్నితే అన్నీ బయటకు వస్తాయి.
నువ్వు కొడతావు, కొడితే నా పరువే పోతుంది. బాబ్జీ గారు మేనకోడలు ఎలా చేసిందని ఊరంతా చెప్పుకుంటారు. పోయేది నా పరువే కదా.
అన్నా, ఊరు వాడ ఊర్లో జనం ఎవ్వరేమనుకున్నా పర్వాలేదు, అది మాత్రం నా పెళ్ళాం.
నువ్వు ఎలా పడితే అలా చేయడానికి ఇది సంబరం కాదు, అమ్మాయి విషయం. నలుగురిలో తేల్చాల్సింది కాదు, నాలుగు గోడల మధ్య తేల్చాల్సిన విషయం. ఎప్పుడో మీ నాన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇదే చూడడం నిన్ను.
నేను మాత్రం ముందే కలుద్దాం అనుకున్నాను, లేట్ అయింది. కానీ ఇప్పుడు కలిశాను, సంతోషం.
ఏంటి చూస్తున్నావు? ఇదంతా మందే, ఇది మందే. పద అలా వెళ్ళి మాట్లాడుకుందాం.
బాగానే సంపాదించారు అయితే.
సర్లే, నిన్ను పిలిపించిన విషయం ఏంటంటే, అడుగో మా అబ్బాయి నిన్ను మా మేనకోడల్ని ఎక్కడో చూసాడట మాట్లాడుతుంటే. ఆ విషయం చూసిన కాడి నుంచి వాడు సైకోలా మారిపోతున్నాడు. ఆడికి ఏమీ లేదు చెప్పేసాలు అంతే.
ఓ అదే మ్యాటరు, నేను ఇంకా ఏదో అనుకున్నా. మీరెంత మర్యాదగా పిలిచి కూర్చోబెట్టి చెప్తే ఏముందా? నిజమే, మీ అమ్మాయి నేను ప్రేమించుకుంటున్నాం, పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. ఆ విషయం మీతో చెప్పాలి, కానీ ఈ లోపల మీరే తెలుసుకున్నారు.
అంతా వింటున్నామని పిచ్చిన కొడకలా కనిపిస్తున్నావా? నానా, నీకు ముందే చెప్పాను కదా, ఇలాంటి వాడికి మామూలుగా చెప్తే విండు, నలుగురు తగిలిస్తే వింటాడు వీడు.
ఎందుకు బ్రో అరుస్తున్నావు? నువ్వు ఇష్టపడ్డావు సరే, ఆ అమ్మాయికి కూడా ఇష్టం ఉండక్కర్లేదు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు అనుకో బ్రో, ఈ మధ్యన ఏం జరుగుతున్నాయి అన్నీ చూస్తున్నావు కదా.
ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి.
ఏంట్రా మర్యాదగా తోటకు పిలిపించి నాలుగు గోడల మధ్య బెదిరించి పంపిద్దాం అనుకుంటే పెళ్ళి గిల్లి అంటున్నావు. పెళ్ళి కాదు కదా, నేను తెలుసుకుంటే ఈ తోట నుంచి బయటికి వెళ్ళావు.
మీరు ఇక్కడ ఎంత అరిసి గోల పెట్టినా ఇక్కడ ఏది మారదు. మేము పెళ్లి చేసుకోవడం మాత్రం పక్కా. వీలైతే ఆశీర్వదించడానికి చూడండి, లేదా అన్నీ మూసుకు కూర్చోండి.
పెళ్ళి, తాళి, అక్షంతలు బాగా ప్లాన్ చేసావు. అంతా ఓకే కానీ పెళ్లి కూతురు రెడీనా? అసలు నువ్వు నాతో మాట్లాడడానికి ఈ ప్లేస్కి వచ్చావని తెలిస్తే వినటానికే సగం భయంతో వస్తుంది ఆ పిల్ల. చిన్నప్పటి నుంచి నేను చేసిన అరాచకాలను చూసి భయపెడుతూ పెరిగింది. అలాంటిది నా మాట కాదని నీతో వస్తుందా?
మీరు పుట్టించే భయం కన్నా ప్రేమ అనేది చాలా గొప్పది. మీరేం చేసుకోవాలనుకుంటున్నారో చేసుకోండి. నమస్కారం.
మన చోటకే వచ్చి మన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా? ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా? ఏం చేయాలో తెలుసు కదా, చెయ్యి.
హే గంగా, నా మూతి మీద మీసం వచ్చిన కాంచి దాన్ని నా పిల్లం కింద ఊహించుకున్నాను రా. ఇప్పుడు ప్రేమిస్తున్నా, లవ్ చేస్తున్నాను, నువ్వు వచ్చి ఎగరేసిపోతే ఎలా ఊరుకుంటాను అనుకున్నావురా? చావు.
మామయ్య, కార్తీక్ గడి మెడిసిన్ మామయ్య.
ఓకే, ఎంత అయింది అమౌంట్?
మళ్ళా మనకెందుకు మాయా?
నీకు మాత్రం అమౌంట్ ఎలా వస్తుందిరా?
వాడేమన్నా బయటోడేడు మాయా, మన కార్తీక్ గడే కదా.
ఎంత అయిందో చెప్పాలి కదరా.
మళ్ళా మనకెందుకు మాయా? మాయా, కార్తీక్ గడు కళ్ళు తెరిచాడు మాయా. రే కార్తీక్,
రే కార్తీక్, నానా కార్తీక్, నానా నానా
రే చేత
ఇంకెక్కడ చేరుతారా? నువ్వు ఉండు మామ, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, నువ్వు 2 నెలలు కోమాలో ఉన్నావు. వద్దురా కార్తీక్, అంతా అయిపోయిందిరా, ఇంకేమీ
నేను తను చూడాలి,
ఎక్కడికి
లేదురా.
నేను తను చూడాలి, నేను తను చూడాలి.
కార్తీక్?
ఒరే కార్తీక్, రే కార్తీక్,
అంతా అయిపోయిందిరా.
సుచరిత,
కార్తీక్.
ఏంటిది?
చూసి చాలా రోజులైంది కదా కార్తీక్, అందుకే ఎమోషనల్ అయ్యాను.
ఎలా ఉన్నావు? లైఫ్లో నీకు కన్నీరు రాకుండా చూసుకుందాం అనుకున్నాను, కానీ నా వల్లే నువ్వు కన్నీరు పెట్టుకుంటావు అనుకోలేదు.
నాదేముందిలే కార్తీక్, ఏడవడం అనేది ప్రతిరోజు ఒక పనిలా అయిపోయింది. ఇంకేంటి విశేషాలు? పెళ్ళయిందా?
పెళ్ళా? లైఫ్ లాంగ్ నీతోనే ఊహించుకున్నాను. నువ్వు లేకుండా వేరే అమ్మాయిని ఊహించుకోలేను. నీ పక్క నుండే వచ్చే సంతోషం నాకెవరితోనే రాదు.
కాలం కలిసి రాలేదు కార్తీక్. ఒకవేళ కలిసి వచ్చింటే ఎన్ని జన్మలెత్తినా నిన్నే చేసుకునేదాన్ని.
నీకోసం ఏడ్చే అదృష్టం ఇచ్చిన నాకు నిన్ను పొందే అదృష్టం ఇవ్వలేదు ఆ దేవుడు. అయినా పెద్దలు అంటూ ఉంటారు కదా, దేవుడు ఎవరిని ఊరుకోగలపడు. ఎక్కడో ఇలా రాసిపెట్టి ఉన్నట్టు నాకు ఇలా రాసిపెట్టుంది.
ఇంత జరిగిన తర్వాత నువ్వు నన్ను మర్చిపోతావు అనుకున్నా కార్తీక్.
మర్చిపోవడమా? ఉదయం లేవగానే నీ ఫోటోయే చూసుకుంటాను, నైట్ పడుకునేటప్పుడు నిన్నే తలుచుకుంటాను. ఏదైనా మంచి పని చేసినా సరే నేను తలుచుకోకుండా ఏ పని చేయను తెలుసా? నా చీకటి ప్రపంచానికి చందమామరా నువ్వు.
ఎంతమంది వచ్చినా ఎదిరిస్తానన్నావు, ఎట్టి పరిస్థితుల్లో చెయ్యి వదలనని చెప్పావు కదా, మరి అలా ఎలా వదిలేసి వెళ్ళిపోయావు?
మనిషికి 7 జన్మలు అంటారు కార్తీక్. ఈ జన్మకి నా పాత్ర ముగిసిపోయింది. ఇక నా కోసం ఆలోచించకుండా నీ కోసం నువ్వు బ్రతుకు కార్తీక్.